హాయ్ ఫ్రెండ్స్, అన్నీ చూసి వచ్చాం. జపాలి నుంచి వచ్చిన తర్వాత ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకున్నాం. తర్వాత నైట్కి ఇక ఇప్పుడు టైం 8:30 అలా అవుతుంది. మళ్ళీ అలా సరదాగా మాడా వీధుల్లోకి అయ్యి వెళ్ళి చూద్దామని చెప్పేసి వచ్చేసాం. ఇప్పుడైతే షాపింగ్ వైపు వచ్చాము. చక్కగా నైట్ టైం తిరుపతి కొండ మీద నడిస్తే చాలా బాగుంది ఈ లైటింగ్లో. అలా స్లోగా నడుచుకుంటూ వెళ్తున్నాము అన్నీ చూద్దామని. ఎందుకంటే రేపు మేము ఇంకా పైనుంచి కొండ కిందకైతే వెళ్ళిపోతున్నాము. పైన రూమ్ వెకేట్ చేసి కొండ కిందకి వెళ్ళిపోతున్నాము. అందుకే ఈ నైట్ మిస్ అవ్వకూడదని చెప్పేసి మళ్ళీ నీరసంగా ఉన్న కాళ్ళు నొప్పులుగా ఉన్నా కూడా స్లోగా నడుచుకుంటూ అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. ఇక రేపు మార్నింగ్ అయితే మేము కొండ కిందకి వెళ్ళిపోతాము. అందుకే ఇంకొకసారి నైట్ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాము. దర్శనం అంటే జస్ట్ ఆ గోపురం చూద్దాము అని చెప్పేసి మళ్ళీ వచ్చి ఇక్కడే చాలాసేపు స్టెప్స్ ఉంటాయి కదా, అక్కడ దీపాలు అవి వెలిగిస్తూ ఉంటారు ఎదురుగా. ఆ స్టెప్స్ మీద కూర్చుని అలా గోపురాన్ని అవి చూస్తూ ఉన్నాము. చూసి దండం పెట్టుకున్నాము. చూడండి, చాలామంది వచ్చి ఇక్కడ ఈ షెడ్లో వెయిట్ చేస్తున్నారు. అంటే ఇంకా అక్కడే వాళ్ళు బ్యాగులు అవి వేసుకుని ఇంకా బ్యాగుల మీద పడుకుని వెయిట్ చేస్తున్నారు శ్రీవారి దర్శనం కోసం. అలా చాలామంది భక్తులు అయితే ఇక్కడ ఉన్నారు. అసలు ఇక్కడ నుంచి కదలాలనిపించలేదు, చాలా బాగుంది. అలా ప్రశాంతంగా కూర్చుని ఆ గుడిని చూస్తూ వెంకటేశ్వర స్వామిని మరొకసారి మనసులో తలుచుకుని ఇక మేమైతే రూమ్కి వెళ్దాము అనుకుని చాలాసేపు అయితే మేము అక్కడే కూర్చున్నాము. ఎందుకంటే రేపు మార్నింగ్ కొండ కిందకి వెళ్ళాము అంటే ఇంకా అక్కడ టెంపుల్స్ అన్నీ చూసుకుని ఇక మనం ఎవరింటికి వాళ్ళు వచ్చేయడమే కదా. అందుకే ఇంకొకసారి అలా కూర్చుని వెంకటేశ్వర స్వామిని మనసులో తలుచుకుని హ్యాపీగా అప్పుడు మేమైతే ఇక అక్కడ నుంచి బయలుదేరాము. ఇక చాలాసేపు కూర్చున్న తర్వాత రూమ్కి వెళ్ళిపోయి ఇక మార్నింగ్ లేచి మేము ఫ్రెష్ అయ్యి మళ్ళీ బస్సు అయితే ఎక్కేసాము. కొండ కిందకి వచ్చేస్తున్నాము. అయితే ఏసీ బస్సు వల్ల చెవుల్లో సౌండ్ రీసౌండ్ లాగా వచ్చేసి వామిటింగ్ వచ్చేలాగా అయిపోయింది. వెళ్ళేటప్పుడు అలా అనిపించలేదు, కానీ నాకు వచ్చినప్పుడు మాత్రం ఈ ఘాట్ రోడ్లో అయితే అలా అనిపించింది. చెవుల్లోంచి ఓవర్ వచ్చేసి ఆ వామిటింగ్ సెన్సేషన్ లాగా వచ్చింది. మేమైతే కిందకి వచ్చేసాము. ఇప్పుడు కిందకి వచ్చి కొండ కిందకి టిఫిన్స్ కిందే చేద్దామని చెప్పేసి ఓన్లీ ఫ్రెష్ అయ్యి వచ్చేసాము అంతే. టిఫిన్స్ చేసేసిన తర్వాత ఇప్పుడు మేము కింద టెంపుల్స్ చూస్తానికి వెళ్తున్నాము. కింద చాలా టెంపుల్స్ ఉంటాయి కదా కొండ కింద, మళ్ళీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అవి, appalayagunta, mangapuram, padmavathi temple, అలాగే ఇస్కాను, govindaswamy temple, ఇవన్నీ చూద్దామని ఫస్ట్ అయితే appalayagunta వచ్చేసాము. ఇది appalayagunta Prasanna venkateswara swamy temple. ఇది ఇక్కడికైతే వచ్చి లోపలైతే దర్శనం చేసేసుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు కొన్ని చోట్ల వీడియోలు అయితే తీయటానికి లేదు కాబట్టి లోపల మేమైతే దర్శనానికైతే వచ్చేసాము. appalayagunta ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే ఫస్ట్ వచ్చేసాము. ఇక్కడ నుంచి పద్మావతి టెంపుల్కి కూడా వెళ్తాము. అక్కడ నుంచి మిగతా టెంపుల్. ఈ రోజు ఇక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ కొండ కింద టెంపుల్స్ అన్నీ చూసుకుంటాము. appalayagunta temple అయిపోయిన తర్వాత పద్మావతి టెంపుల్ని కూడా దర్శించుకుని పద్మావతి దేవిని ఇప్పుడైతే మేము ఒక రెస్టారెంట్ వచ్చాము. ఇక్కడ మీల్స్ ఉన్నాయి, చాలా బాగుంది ఫుడ్ అయితే. మన ఇంట్లో వండుకున్నట్లే వంకాయ ఫ్రై, పప్పు, సాంబారు, రసం అలా చాలా బాగుంది. పచ్చడి, స్వీటు, అప్పడం, ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మేమైతే మీల్స్ తిన్నాము. వచ్చిన తర్వాత ఇన్ని రోజులకి ఇక్కడ మంచి ఫుడ్ అయితే తిన్నాము అనిపించింది. ఎందుకంటే మన ఫుడ్ తిన్న ఫీలింగ్ వచ్చింది. ఇప్పుడు అక్కడ నుంచి మేము మంగాపురం వచ్చేసాము. mangapuram kalyanavenkateswara swamy, appalayagunta Prasanna Venkateswara Swamy, mangapuram kalyana venkateswara swamy. ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకున్నాము. పద్మావతి టెంపుల్లో ఇక వీడియో తీయటానికి లేదు, చాలా లైన్ ఉందని చెప్పేసి ఫస్ట్ మేము మొబైల్స్ అన్నీ కూడా లాకర్లో పెట్టేసుకున్నాము. అక్కడ లాకర్ ఉంటుంది కదా, అక్కడ ఇచ్చేసి లైన్లోకి అయితే వెళ్ళిపోయాము.
కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, మంగాపురం. లోపల వీడియోలు కానీ ఫోటోలు కానీ తీయడానికి అనుమతి లేదు కాబట్టి నేను ఓన్లీ బయటే షూట్ చేస్తున్నాను. లోపలైతే దర్శనం చాలా బాగా జరిగింది. శ్రీ కపిలేశ్వర స్వామి వారి ఆలయము. ఇక్కడ చూడండి, చాలా బాగుంది కొండ. కపిలేశ్వర స్వామి ఆలయం ఇది. ఇక్కడ కూడా వచ్చాము. అక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు ఆ పైన. అందరూ వెళ్తున్నారు కదా. ఇక్కడ కోవెల ఉంది, కాళ్ళు కడుక్కుందాము.
కపిలేశ్వర స్వామి టెంపుల్కి కూడా వచ్చేసాము. ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎన్ని టెంపుల్స్ అనేది మేము అనుకున్నాం కాబట్టి ఆ టెంపుల్స్ అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చూడటం, మళ్ళీ వెళ్ళి మనం వెహికల్ మాట్లాడుకుంటాం కదా ఇన్ని టెంపుల్స్ చూడాలని చెప్పేసి, అలాగే మళ్ళీ వెళ్ళి ఆ వెహికల్ ఎక్కేయటం, మళ్ళీ ఇంకో టెంపుల్కి వెళ్ళటం, అలా అనుకున్న టెంపుల్స్ అవన్నీ కూడా చూద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే ఇక మేము అనుకున్న టైం అయిపోయింది. ఈరోజు చూసి ఇక రేపు అంటే ఈరోజు నైట్కే మేబీ మేము బయలుదేరిపోదాము. ఏదన్నా బస్సు అలా ఏమన్నా దొరికితే, రిజర్వేషన్ అవి లేవు కదా, లేదంటే రేపు మార్నింగ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఇస్కాన్ టెంపుల్. నెక్స్ట్ మేము ఇస్కాన్ టెంపుల్కి వచ్చాము. ఇస్కాన్ టెంపుల్కి వచ్చేసాము. ఇప్పుడు పైకి అయితే ఎక్కుదాం, స్టెప్స్ ఎక్కి పైకి వెళ్దాం. ISKCON temple. Friends, ఇప్పుడైతే గోవిందస్వామి టెంపుల్కి వచ్చేసాము. గోవిందస్వామి టెంపుల్ గోపురం లోపలికి అయితే వెళ్ళిపోదాం.
మేము అన్ని టెంపుల్ చూసుకుని గోవిందస్వామి టెంపుల్కి వచ్చేసరికి కొంచెం ఈవినింగ్ అనేది అయిపోయింది. ఇదే లాస్ట్ టెంపుల్, ఇక్కడైతే దిగిపోయాము. అయితే గోవిందస్వామిని దర్శనం చేసుకోవడానికి ఇంకా 1.5 అవర్ అలా టైం పడుతుంది. ఎందుకంటే అప్పుడే క్లోజ్ చేశారు మేము వెళ్ళే టైంకి. ఆ 1.5 అవర్ ఇక్కడే వెయిట్ చేసి దర్శనం చేసుకునే బయలుదేరుతాము. గోవిందస్వామిని కూడా బాగా దర్శనం అయితే మేము చేసుకున్నాము. 1.5 అవర్ వెయిట్ చేసి లైన్లో వెళ్ళి దర్శనం చేసుకున్నాము. తర్వాత రూమ్కి వెళ్ళిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా లగేజీలు అయితే తీసుకుని ఇక మేము బయలుదేరిపోతున్నాము. బస్సు అయితే రిజర్వేషన్ అప్పటికప్పుడు వెళ్ళి మాట్లాడారు మా మరిది గారు. ఇక ఆ బస్సు అయితే ఎక్కేసి మేము హాయిగా బస్సులో పడుకుని మార్నింగ్ అయితే విజయవాడలో దిగాము. ఇక్కడ అందరూ స్నానాలు చేస్తున్నారు విజయవాడ ఘాట్లో. కానీ మేము ఇంకా రూమ్ తీసేసుకున్నాము. ఇక్కడ అంత మంచిగా అనిపించలేదు, కంఫర్టబుల్గా లేదు కాబట్టి మేము రూమ్ తీసుకుని అక్కడ ఫ్రెష్ అయ్యి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. విజయవాడ దుర్గమ్మ తల్లిని దర్శించుకుని అప్పుడు రాజమండ్రి వెళ్తాము. అమ్మవారి దర్శనం కోసం మేము ఇప్పుడు పైకి అయితే వచ్చేసాము, కొండపైకి. ఇక్కడ కూడా దుర్గమ్మ తల్లి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మేము కాంప్లెక్స్కి వెళ్ళాము. టిఫిన్స్ అక్కడ చేద్దామని చెప్పేసి. కాంప్లెక్స్లో ఈ షిరిడి క్యాంటీన్ ఉంది కదా, చాలా బాగుంది. టిఫిన్స్ అనేవి చాలా టేస్టీగా ఉన్నాయి.
అన్ని రకాల టిఫిన్స్ ఉన్నాయి ఇక్కడ. అలాగే అప్పటికప్పుడు ఫ్రైడ్ రైస్, పులిహోర అలాంటివి కూడా ఉన్నాయి. మేమైతే బజ్జీ చెప్పుకున్నాము, మైసూర్ బజ్జీ. అలాగే ఒకళ్ళు దోశ, ఒకళ్ళు ఇడ్లీ, అలా ఎవరికి నచ్చింది వాళ్ళైతే చెప్పుకున్నాము. టిఫిన్స్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. టిఫిన్స్ చేసిన తర్వాత కాంప్లెక్స్లోనే మేమైతే బస్సు ఎక్కేసాము విజయవాడ నుంచి రాజమండ్రికి. హ్యాపీగా జరిగింది కదా తిరుపతి జర్నీ అనేది. మేము అనుకోకుండా వెళ్ళినప్పటి నుంచి వచ్చే వరకు కూడా అన్నీ కూడా హ్యాపీగా జరిగినాయి. అలాగే బస్సు దగ్గర నుంచి ట్రైన్ వరకు అన్నీ ఈజీగా దొరికినవి అప్పటికప్పుడు. మేమైతే చాలా హ్యాపీగా శ్రీవారి దర్శనం చేసుకుని ఇప్పుడు రాజమండ్రి కూడా హ్యాపీగా వచ్చేసాము. క్షేమంగా వెళ్ళి క్షేమంగా అయితే వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. achirecipes&vlogs అనే ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching.